ఈ న్యూస్ చూసి చూడగానే ఇదేంటి, ఎప్పుడు 2004 ఏప్రిల్ 17 అండ్ ఎప్పుడు 2025 ఈ మార్చ్ 11, 10 తారీఖులు, దగ్గర దగ్గర ఎంత 4, అయ్యో బాబోయ్, 21 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు అకస్మాత్తుగా సౌందర్యది సహజ మరణం కాదు, I mean accident కాదు, అది హత్య అంటూ ఓ మనిషి వచ్చాడు. ఎవరు ఏంటని చూస్తే చిట్టిమల్లు, అంతేనా? చిట్టిమల్లు, వాళ్ళ నాన్న పేరు చిన్నసాయిలు, ఎదురుగట్ల చిట్టిమల్లు, సత్యనారాయణపురం, ఏదులాపురం మండలం, ఖమ్మం రూరల్. అసలు అకస్మాత్తుగా ఈ పర్సన్ ఎందుకు ఖమ్మం కలెక్టరేట్కి వెళ్ళి ఈ రకంగా ఇచ్చడం చూశాను. అతని సంతకం ఉందా ఈ చిట్టిమల్లు, అది ఒక్కటే అందులో అతను బై హ్యాండ్ రాసింది. మిగతాదంతా కూడా చక్కగా కంప్యూటర్లో టైప్ చేసినట్టు ఒక వర్డ్ డాక్యుమెంట్ టైప్ తెలుగులో అనుకోండి. చివరిలో నాకు నా ప్రాణానికి మోహన్ బాబుతో పెను ప్రమాదం అంటే ప్రాణభయం ఉంది అన్నట్టు చెప్తూ మనోజ్కి న్యాయం చేయాలని చెప్పేసి ఆ లైన్ కనిపించింది. అది చూడగానే అనిపించింది ఇప్పుడు పిచ్చోళ్ళ ఉన్నాడని ఫస్ట్ అనిపించింది. సెకండ్ లేదు లేదు డబ్బు కోసం తను వాడారనిపించింది. తర్వాత వచ్చేసి అయితే మోహన్ బాబుని ఇబ్బంది గురి చేయలేని కావచ్చు, లేదా మనోజ్ దగ్గర ఏదైనా సింపతి కొడదాం డబ్బులు పొందని కావచ్చు, మధ్యలో ఎవరు ఇలా చేశారనిపించింది. పోలీసులు అయితే అతను కంప్లైంట్ తీసుకున్నారు, కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళేసి మొత్తం లెటర్ ఇచ్చున్నాడు, రిసీవ్డ్ అని చెప్పేసి ఒక రిసిప్ట్ లాంటిది కూడా ఇచ్చారు. ఇప్పుడు మనం డిస్కస్ చేయాల్సింది మోహన్ బాబు ఉంటున్నటువంటి జల్పల్లిలో మంచు నివాసం ఏదైతే ఉందో, మంచు బంగ్లా, అది మోహన్ బాబుదా కాదా? మనోజ్ వచ్చేసి నాకు న్యాయం చేయాలి, నాకు న్యాయం కావాలి, ధర్మం గెలవాలని చెప్పేసి ఆ ఇంటి దగ్గర కొద్ది రోజుల క్రితం ధర్నాలు నిరసనలు చేశాడు. ఎందుకు? ఏ న్యాయం కోసం, ఏ ధర్మం కోసం? మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, బట్ క్లారిటీ ఎవరు ఇవ్వాలి. విష్ణు వచ్చి ఇది కుటుంబ సమస్యలు అంటాడు. మంచు లక్ష్మి వచ్చేసి కొన్ని పోస్టులు పెట్టి ఆ పోస్టులకు వచ్చేసి ఈ మంచు మౌనికారెడ్డి, that means Bhuma Mounika Reddy ఉంది కదా, మనోజ్ యొక్క భార్య, ఆమె లైకులు కొడుతుంది. విష్ణు వచ్చే ఫ్యామిలీ ఇష్యూరా బాబు అంటాడు. మోహన్ బాబు వచ్చేసి మనోజ్ నిన్ను అందరికన్నా బాగా చూసుకున్నాను కదరా, నువ్వు నన్ను గుండెల మీద దాన్ని ఎవరా అని చెప్పేసి ఆయన అంటాడు. పాపం వాళ్ళ అమ్మేమో జనరేటర్లో షుగర్ ఎవరు పోయలేదులే, వచ్చారు కేక్ కట్ చేసి వెళ్ళారని చెప్పేసి ఆమె అంటది. ఎందుకు? జనరేటర్లో పంచదార పోసారని మనోజ్ అన్నాడు కాబట్టి. ఇలా మొత్తం చూస్తే అసలు ఆ ఫ్యామిలీలో ఏం జరుగుతుందంటే ఊరికి అర్థం కావట్లేదు. ఇప్పుడు అకస్మాత్తుగా వాళ్ళు ఉంటున్నటువంటి ఆ 6 ఎకరాల ఆ గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ ఏదైతే ఉందో అది సౌందర్యది, దానిని అమ్మముని మోహన్ బాబు అడిగితే కాదు కూడదని సౌందర్య అనింది. సౌందర్య తమ్ముడు అమర్నాథ్ సౌందర్య వీళ్ళందరూ ఉమ్మడి ప్రాపర్టీ అది. బట్ ఆ తర్వాత ఇదిగో ప్రచార నిమిత్తం కర్ణాటక నుంచి మన తెలంగాణకు వస్తున్న మూమెంట్లో ఏప్రిల్ 17, 2004న హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయింది. కానీ అది ప్రమాదం కాదు, హత్య. ఇది చేపించింది మోహన్ బాబు. ఇప్పుడు ఈ విషయాన్ని బయట పెడుతుందుకు నాకు ప్రాణ ప్రమాదం పొంచి ఉంది. ఆ రోజు ఇష్యూ జరిగిన తర్వాతే ఆ ప్రాపర్టీ మోహన్ బాబు టేక్ ఓవర్ చేసుకున్నాడు, ఆక్రమించాడు అని చెప్పేసి ఇప్పుడు అంటున్నాడు. బట్ గతంలో వచ్చిన వార్తలు ఏంటంటే సౌందర్య చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు మోహన్ బాబుకి అమ్మారని అంటారు, తక్కువ రేటుకి అమ్మారని ఒక వార్త, లేదు ఈయన కబ్జా చేసాడు ఇంకొక వార్త, రకరకాలుగా. ఇప్పుడు మరి మోహన్ బాబు క్లారిటీ ఇస్తాడంటే ఆయనకేం అవసరం అసలు? ఇప్పుడు ఈ చిట్టుమల్లు కంప్లైంట్లు ఏం చేశాడు? ఒక్కసారి భూ రికార్డులు పరిశీలించండి. అందులో ఉన్నటువంటి ఆ ల్యాండ్ ఏదైతే ఉందో, ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో, మోహన్ బాబుకి ఏ రూపేణా వచ్చాయి? అసలు మొదట కొనుగోలు చేసింది ఎవరు? ఆ బిల్డింగ్ కట్టింది ఎవరు? బిల్డింగ్ పర్మిషన్ ఎవరి పేరు మీద ఉంది? మోహన్ బాబు కుటుంబం చేతికి ఎప్పుడు వచ్చింది? వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఎన్నాళ్ళు లేదు? ఇది చెక్ చేయండి చాలు, మీకు అన్నీ తెలుస్తాయని చెప్పేసి అంటున్నాడు. ఇక ఇంతకు మించి ల్యాక్ చేయట్లా. కొన్ని సందర్భాలలో అకస్మాత్తుగా వచ్చి నేను వాళ్ళ కొడుకుని, ఆ సినిమాలో క్యారెక్టర్ నాదే, ఆ స్టోరీ నాదే అని అంటూ ఉంటారు. అలా ఇక్కడ కూడా ఇతనే నాకు అనిపిస్తుంది. మరలా చెప్తున్నా, ఖచ్చితంగా మనోజ్ మెప్పు పొందడానికి కోసం అయి ఉండాలా, లేదా మనోజ్ టీం ఏమైనా ఉండి ఇతను ఈ రకం ముందుగానే పంపించి ఉండాలా, అండ్ మోహన్ బాబుని ఇబ్బంది పెట్టాలని అనిపించన్నా ఉండాలా, ఏహే మన పేరు వచ్చిందిరా, అరే మీడియాలో హైలైట్ అవుతారా అనుకోనన్నా అయి ఉండాలా. సౌందర్య మరణానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ అన్నీ చేసి అది హెలికాప్టర్ ప్రమాదం అని చెప్పేసి క్లియర్గా క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా మోహన్ బాబు చేపించాడంటే ఎలా? ఒకవేళ అది సౌందర్య ల్యాండ్ కనుక అయినట్టయితే తక్కువ మొత్తానికి కనుక తీసుకున్నాడా, లేదు ఇతను కబ్జా చేశాడా, ఆ వేళ ఏదైనా ఆలోచిస్తే ఓకే, ఆ వేళ విచారణ చేస్తే ఓకే. బట్ సౌందర్య చనిపోవడానికి కారణం మోహన్ బాబే, సౌందర్యాన్ని చంపేసింది మోహన్ బాబు అంటే నమ్మేటట్టుగా అయితే నాకైతే మాత్రం.